అమరావతికి దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలు, దేవుళ్ళు ఆశీస్సులు లభించాలనే ఉద్దేశంతో అప్పుడు శంకుస్థాపన సమయంలో నీరు మట్టి తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు. మొత్తం అన్ని పుణ్యనదుల నుంచి నీళ్లు, అలాగే వివిధ పుణ్యక్షేత్రాల నుంచి కూడా మట్టిని తీసుకొచ్చి ఇక్కడ ఈ శంకుస్థాపన జరిగిన ప్రాంతంలో కుప్పగా పోసి దీని ఒక మాన్యుమెంట్గా కూడా అప్పట్లో తీర్చిదిద్దినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు రాష్ట్రంలో మారిన రాజకీయ పరిస్థితులు, వీటి నేపథ్యంలో మరికొంతమంది రైతులు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడదాం. తెలుగుదేశం పార్టీ విజయం పైన వారేమంటున్నారో వారి మాటలు తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడే అమరావతి నిర్మాణాన్ని కూడా ఆపేశారు, ఉన్నాయని కూడా విధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ కూటమి అధికారంలోకి వస్తుంది కాబట్టి ఎట్లా ఇవన్నీ కూడా అమరావతికి పునర్వైభవం వస్తుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఏంటి, ఎలా అమరావతి అభివృద్ధి చెందే అవకాశాలు ఎలా ఉన్నాయి?
వస్తుందండి, పూర్వ వైభవం వస్తుందండి అమరావతికి. అమరావతి ఒక ప్రపంచ స్థాయి నగరంగా వెలుగొందిద్దండి. అది చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే ఉందండి. ఆయన అయితేనే చేయగలుగుతారండి, అందరూ చేయలేరు. అందరికీ ఏదో అంటారు చూడండి, కుక్కను తీసుకొచ్చి సింహాసనం ఎక్కిస్తే కుక్క పలుకులే పలికిద్ది, కానీ ఆ అందరికీ ఎలా కుదురుతుంది? ఈ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మించారు ఏమని, ఇక్కడ ఒక కమ్మ రాజధాని, వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఉన్నారు, చంద్రబాబు మోసం చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ రాజకీయ క్రీడ జనాల మీద ఇచ్చేశారనమాట. ఇచ్చేసి సంక్షేమాలు సంక్షేమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి నమ్మబలికారు. నమ్మబలికితే జనాలు కూడా ఏమో లేవు, ఒకసారి ఒక్క ఛాన్సే కదా ఆయన అడుగుతుంది, ఒకసారి వేసి చూద్దాం బాగా చేస్తారేమో. అది ఇంకొకటి ఏంటి, వాళ్ళ నాన్న అంతకుముందు బాగానే చేసున్నారు కాంగ్రెస్లో చేసున్నారు కాబట్టి ఈయన కూడా అలాగే చేస్తారేమోలే, మనందరికీ మంచి జరుగుద్ది అని చెప్పి వేసి చూశారు. చూస్తే ఇక గద్దెనెక్కిన కాడి నుంచి మొదలు పెట్టారు అనమాట. ఈయన ఏంటి అంత రాక్షస పాలన, అంత విధ్వంసం, ఎవరన్నా అన్నం తినేవాడు ఎవరన్నా రోడ్లు దవ్వుకుపోవడం ఏంటండి? చేతగానోడు చేతగానట్టు ఊరుకోవాలి. ఆ ఇసుకలు దవ్వుకోవడం, రోడ్లు దవ్వడం. ఇవాళ ఈ సిఆర్డి ఆఫీస్ వాళ్ళు కూడా వీళ్ళు కూడా ఇవాళ ఇప్పటికిప్పుడు వచ్చి ఇప్పుడు పనులు మొదలు పెట్టారు అంటే ఇవాళే అర్థమవుతుంది. ఇక ముందు ముందు కూడా శరవేగంగా పనులు అవుతాయి, ఎంతో అభివృద్ధి చెందిద్ది. చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు అండి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు అండి. ఈ ప్రజా తీర్పు ఇచ్చినందుకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మనం అందరికీ మంచి రోజులు వస్తాయి. జై అమరావతి, సేవ ఆంధ్రప్రదేశ్.
బామ్మగారు, ఎలా ఇబ్బందులు పడ్డారు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో? ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు కూడా పోయి రోడ్డు మీద ఎక్కితే వాళ్ళని అరెస్ట్ చేసిన పరిస్థితి, కేసులు పెట్టారు. ఎలా ఇబ్బంది పడ్డారు, ఎలా బాధపడ్డారు? నిద్రలేని రాత్రులు కలిపిన పరిస్థితి చాలా మంది కూడా.
చాలా బాధపడ్డామండి. బాధ అంటే చెప్పేది కాదు. అయ్యో మా బిడ్డలు ఎక్కడా, యాడి ఎవరు చెప్పాలా, ఎవరు నా బిడ్డలు ఎవరు చేరదీస్తారని నీకు అన్నారు పోలీసులు అన్నారు, ముసల్దానా నీకు పోరాటం కావాలా, అనరాని మాటలు నన్ను హింసించారు, ఎన్నో అన్నారు. కానీ అయ్యి ఒక్క కన్ను కాదు నీకు పోయేది, రెండోది కూడా పోతే నీకు రాజధాని కావాలా, అవసరమా నీకు, అంత చెలగాటం ఉందా నీ దగ్గర అని ఎన్నో దూషించారు. ఇప్పటికైనా నేను చెబుతున్నా, అయినా సరే నన్ను ఆ పోలీసుల చేత అన్ని రకాలుగా కొట్టించి కన్ను కాని రాకుండా చేశారు. చేసినా ఏం కాదు, పిల్లలు పేద పిల్లలు ప్రజలు ఆక అది ఎంత అభివృద్ధిగా ఎక్కడ రాజధానిలోనే కాదు అన్ని రాష్ట్రాలు అన్ని జిల్లాల్లో ఎంత అభివృద్ధిగా బతుకుతారో, ఎంత మనుషులు ఉత్సాహంగా చెప్పేది కాదు. నాకు ఇక చాలటం లేదు. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏడిసింది నాకు ఇంకా అసలు ఇంకా అట్టగాదు ఏడిసేది, నీ దగ్గరకు వచ్చి నిన్ను ఏడిపియాలని ఉంది జగన్మోహన్ రెడ్డి. నువ్వు అవ్వలేమైపోయారు, పువ్వలేమైపోయారు. అవ్వల్ల కొడుతుంటే నీకు గుర్తు రాలా? పడేసి కొంగు ఎలగొట్టావు, నీ అమ్మని ఎలగొట్టావు. నా కొడుకు బాగా కొట్టుకోవాలి అమ్మని, నా కొడుకు ఇంట్లో ఉంచుకున్నాడు. నీవు సొమ్ము అహంకారంతో నువ్వు చేసిన పని మాకు నీ ముఖం చూడాలన్నా, నువ్వు ప్రెస్ మీట్ మాట పెట్టి మాట్లాడాలన్నా చేదరేస్తుంది. నువ్వు ఇచ్చిన రూపాయి దేనికి ఇచ్చావు? పండుబోత్తనం చేశావు. మాకు అభివృద్ధి ఉంటే ఏ కంపెనీలు తీసుకొచ్చినా మేము అంత బతికేవాళ్ళం. ఇవాళ నీకు పుట్టుగతులు ఉన్నాయా? నీ పుట్టుగతులు లేవు. నువ్వు నూట యాభై మందిని ఎర్రవీగావని నీకేనాడో చెప్పా, నేను హైకోర్టు కాడే చెప్పా. నూట యాభై మంది నీకు నీ అమ్మట ఎవరన్నా వచ్చారా? ఆఖరికి ఇవాళ ఎవరు మా ఎట్ట అంటే ఆడదే భార్య నీకు తోడైందా? నీ బిడ్డలు మేము అనం, భార్యను అనం, బిడ్డలు అనం, మాకు అసలు అవకాశం మా ఎట్ట అంటే ఆడకూతురు ఆడకూతురు. ఏ ఆయా చంద్రబాబు గారు భార్యను నువ్వు ఆ రకంగా దూషించావే, మేము ఆడవాళ్ళం కాదా? ఆమెనంటే మమ్మల్ని అన్నట్టేగా.
రాజధాని కోసం రైతులు పోరాడారు, చాలామంది కూడా ఆవేదనకు గురయ్యారు, గుండెలాగి మరణించారు. వాళ్ళందరి ఆత్మలు ఇప్పుడు శాంతించినట్టేనా? అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా కుప్పకూలిపోయిన పరిస్థితి, అడ్రస్ లేకుండా గల్లంతైన పరిస్థితి కదా.
అంత చక్కగా చేసుకున్నాక ఎక్కడ పనులు అక్కడ ఆపేపించి, ఎక్కడ ఎక్కడ విధ్వంసం అక్కడ పోలీసుల్ని ఢిల్లీ నుంచి పోయి పిలిపించాల్సిన అవసరం. మేము రౌడీలండి, రైతులమి రైతులమి ఏనాడు గడప దాటకుండా మేము ఇంట్లో ఉండాలము. పోలీసులతో కొట్టించాం. ధర్మం ధర్మాన్ని కింద కూర్చోబెట్టారండి. ఆడవాళ్ళు బయటకు వచ్చి కూర్చుంటే ధర్మం ధర్మం కింద కూర్చుందని అనుకున్నారు కాబట్టి ఇవాళ న్యాయం గెలిచింది. న్యాయం గెలిచిద్దండి ఎప్పుడైనా సరే. నాలుగు రోజులు ఆలస్యం కాదు. ఈయన్ని తిరగబడాలంటే కాసేపట్టు కాదు, న్యాయం న్యాయం గెలవాలి కాబట్టి ఆంధ్రప్రదేశ్ అందరూ బాగుండాలి కాబట్టి అందరూ విధ్వంసం అవ్వకూడదు. తను విధ్వంసాన్ని మొదలుపెట్టాడు, తను బుద్ధి కనిపెట్టారు. మనం విధ్వంసాన్ని మనం శాంతియుతంగా మౌనంగా మనం ఉద్యమం చేయాలి. మన పిల్లలు, అందరి పిల్లలు అందరూ బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి. మేము ఇచ్చిన సంకల్పం, ఆయన కోరిన సంకల్పం గొప్పది, మేము ఫలమిచ్చాం. ఆ రకంగా చేసి మమ్మల్ని ఇది చేశారు తప్పితే కేసులు ఉన్నాయండి. కేసులు మాత్రం పవన్ కళ్యాణ్ గారు కానీ, అందరూ మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా న్యాయమని ఎమ్మటే చెప్పించి మమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పొద్దండి. మేము ఏడుస్తా కడుపు కట్టుకొని పొద్దునెళ్ళి సాయంత్రం దాకా ఉండాలి, ఇంట్లో పసి పిల్లల్ని పెంచుకోవాలి. ఆ రకంగా ఏదిచ్చారనమాట. సరే, మనుషులు మనుషులు పెడతారు, వాళ్ళ బుద్ధులు అట్ట అంటే అనుకున్నాం. ఇవాళ ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు, ప్రతిపక్షంలో కూడా లేకుండా చేశారు. మేము ఇంకొంచెం కష్టపడితేనండి ఈ పదకొండు కూడా ఉండేవి కాదండి. అప్పుడు మాకు ప్రశాంతంగా ఉండేది, అందరు ప్రశాంతంగా ఉండే, ఎవరి పనాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అమరావతిలో జరిగిన అరాచకాల నుంచి రైతులు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. ఇప్పుడు ఈ విధ్వంసాన్ని నుంచి మళ్ళీ అమరావతిని నిర్మించేటటువంటి చాకచక్యం చంద్రబాబుకే ఉంది ఉంటుందని చెప్పి కూడా వాళ్ళు విశ్వాసంగా చెప్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు తోడుగా పవన్ కళ్యాణ్ నిలిచారు. అలాగే ఢిల్లీలో మోడీ గారు కూడా అండగా ఉంటారు. తప్పనిసరిగా అమరావతి అభివృద్ధి అవుతుంది, ఈ ప్రాంతంలో ఎన్నో పరిశ్రమలు వస్తాయి, అలాగే రాష్ట్ర అభివృద్ధి కూడా ఈ అమరావతి ఎంతగానో ఉపయోగపడుతున్నటువంటి విశ్వాసం అయితే రాజధాని రైతుల్లో స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, అమరావతి.